చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ముప్పై సంవత్సరాలు పూర్తయింది రెండు వేల తొంభై ఐదులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఐదు వేల నాలుగు వందల నలభై రోజులు ఆయన ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి సేవలు అందించారు ఆయన పదవీ కాలంలో ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలను ఆచరణను సంక్షేమాన్ని అభివృద్ధిని సంస్కరణలు పేదలకు రాజ్యాధికారం మొలిగిన వర్గాలకు పరిపాలనలో భాగస్వామ్యం వలగిన వర్గాల రిజర్వేషన్లు మహిళలకు రిజర్వేషన్లు మొత్తం అన్ని రంగాల్లో కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి కేవలం రాష్ట్రంలోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా కాంగ్రె కాంగ్రెస్ సేతర ప్రధానమంత్రులు అయినటువంటి ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క కీలకపాత్రం కేంద్రంలో అబ్దుల్ కలాం లాంటి వారు రాష్ట్రపతి కా కావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆర్థిక ఉగ్రవాదంతో అటు సంక్షేమము నాశనమైపోయి అభివృద్ధి లేక పది లక్షల కోట్ల రూపాయల అప్పులతో ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని తిరిగి ఒక సంవత్సరంలోనే గాడిలో పెట్టి ఈరోజు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేయడం జరుపుతాం మనం చూస్తున్నాం పెన్షన్ ఉండేసారి నాలుగు వేల రూపాయలు చేస్తాను అదే జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ పాలు చేస్తానికి ఐదు సంవత్సరాలు తీసుకోవడం జరుగుతాం శ్రీశక్తి క్రిత ఉచిత బస్సు తర్వాత వికలాంగులకు కానీ మహిళలకు కానీ లేకపోతే బలహీన వర్గాలకు కానీ అన్ని రకాలైనటువంటి ఈరోజు ఉచిత బస్సు వచ్చింది అందా క్యాంటీన్లు వచ్చినాయి తర్వాత వచ్చేసి అమ్మఒడి ఆయన అంతమందికి వేస్తామని చెప్పి ఎంతమంది విద్యార్థులను కూడా ఒకరికే వేస్తాడు ఇప్పుడు అరవై లక్షల చిన్న మందికి పెన్షన్లు కానీ లేకపోతే ఈ యొక్క చదువుకునేటువంటి విద్యార్థులకు కానీ అన్ని రకాలైనటువంటి సంక్షేమం మరోవైపు గత ప్రభుత్వంలో చివరికి పులి పులిధనపై రోడ్డు కూడా విద్దులమయ్యమవుతుంది రోడ్లన్నీ బాగుపడ్డాయి పోలవరం పూర్తి అవుతూ ఉంది తర్వాత రాజధానిలో పనులు వేగంగా జరుగుతున్నాయి పది లక్షల ఉద్యోగాలు దానికి ఈరోజు పెట్టుబడిదారులను వాళ్ళను ఆశ్రయించి వాళ్ళని ఒప్పించి మెప్పించి ఈరోజు వైజాగ్ కానీ అమరావతి కానీ లేకపోతే మిగతా అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టుబడులు పరిశ్రమలు ఉపాధి ఉద్యోగాలు పది లక్షల వరకు ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి పది లక్షల కోట్ల పైన పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది శాంతి పద్ధతులు బ్రహ్మాండంగా ఉంటాయి ఏ వర్గం కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో బాధపడినటువంటి సందర్భాలు లేదు అంతకుముందు ఇసుక దోపిడీ జరిగి నిర్మాణ కార్మికులందరూ కూడా రోడ్డును పడి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి మనం చూసినాం రైతులకు ఇన్సూరెన్స్ కానివ్వని లేక వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చూసినాం చేరేత కార్మికుల విషయం చూసినాం ఆసుపత్రులు దివాలు తీస్తాయి స్కూళ్ళు దివాలా తీస్తాయి అన్ని రకాలలో కూడా ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది ఎన్డీఏలో ఉండడం వల్ల రైల్వే ప్రాజెక్టులు కానీ లేకపోతే విమానాశ్రయాలు కానీ ఓటర్లు కానీ గత తెలుగుదేశం ప్రభుత్వంలో కడప బెంగళూరు రైళ్లను మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారు పెళ్లి వరకు పూర్తి చేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకుండా దానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి యాభై పర్సెంట్ డబ్బు చెల్లించక అది కూడా మూల పడిపోయింది ఈరోజు బెంగుళూరుకు సంబంధించినటువంటి లైన్ కూడా మళ్ళా తిరిగి పనులు మొదలైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు ఏ రంగంలో చూసినా కూడా అంటే కార్యకర్తలకు ఆత్మగౌరవం కానీ